అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ నెల 12వ తారీఖు శ్రీకాకుళం జిల్లాలో రణస్థలంలో ఏదైతే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి యువశక్తి కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా కొనసాగాలని చెప్పి అంజనీ పుత్రుడైనటువంటి వీరాంజనేయ స్వామి గుడి దగ్గర మా అంజనీదేవి కుమారుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు చేపట్టేటువంటి ఈ యొక్క కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా కొనసాగాలని చెప్పి ఈరోజు సర్వేపల్లి గ్రామంలోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర కొబ్బరికాయలు కొట్టి ఈ యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా యువశక్తి అంటే యువకులు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువకుడు కూడా ఏదైతే వలసలు పోతున్నారో మన జిల్లాల నుంచి కావచ్చు, మన రాష్ట్రం నుంచి కావచ్చు, పక్క రాష్ట్రాలకి పక్క జిల్లాలకి వలసలు యువత వెళ్ళేటువంటి పరిస్థితి. ఎందుకంటే యువతకి సరైన ఉద్యోగ అవకాశాలు లేక, సరైనటువంటి ఉపాధి లేక ఎంతోమంది వలసలు పోయేటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా స్వయంగా మా అధినేత ఏదైతే 5, 6, 7, 8 తారీఖులు, ఈ 8వ తారీఖు వరకు కూడా వాట్సాప్ నెంబర్కి మీ వాయిస్ని, మీ సమస్యని తెలియజేస్తే పార్టీ నుంచి మీకు మళ్ళీ కాల్ చేసి మిమ్మల్ని అది స్పష్టమైందైతే అక్కడికి పిలిపించుకొని మీ యొక్క గళం నుంచి ఆయనకి వినిపించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ యువత కోసం బలంగా నిలబడుతుంది. అదేవిధంగా మన గ్రామాలని, మన మండలాలని, మన జిల్లాలని, మన రాష్ట్రాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకునే విధంగా ప్రభుత్వం ఎటువంటి కార్యకలాపాలు చేయాలి, ఏ విధంగా కంపెనీలను తీసుకురావాలి, యువతని ఏ విధంగా నడిపించాలనేటువంటి విషయాలన్నింటినీ కూడా చర్చించుకునేదానికి ఒక మంచి వేదికగా ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లాలోని ఎందుకు పెట్టారనేటువంటి చాలా మందికి డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ మంది శ్రీకాకుళం జిల్లా నుంచి వలసలు పోయినటువంటి పరిస్థితులు, మనం ఎక్కడికి పోయినా కానీ వలసలన్నింటినీ కూడా కట్టుదిట్టం చేసుకోవాలంటే అక్కడ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, ఏ విధంగా యువతకి చేయూతను అందించాలనేటువంటి విషయాలను కూడా అక్కడ చర్చించుకునే దానికి ఒక మంచి చక్కటి కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క యువశక్తి అనేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతున్నా. జై జనసేన, జై హింద్.